అండి నమస్తే. ఈరోజు నేనైతే ఖాళీ బాక్సెస్తో ముగ్గులు ఎలా వేసుకోవచ్చు, సంక్రాంతికి ఈజీగా అందంగా ఎలా వేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తున్నాను. మనము వేస్ట్గా ఖాళీ బాక్స్ అని పడేస్తుంటాం, కానీ వీటితో ఎన్ని ఉపయోగాలు అనేది ఈ వీడియో చూడండి. నేనైతే ఈ పౌడర్ డబ్బా, లాక్మే డబ్బాలు రెండుతో అయితే మంచిగా ముగ్గులు వేసే విధానం అయితే చూపిస్తాను కొత్తగా. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా మనము అచ్చులు ముగ్గులు రెడీ చేసుకోవచ్చు. ఎలా కావాలనుకుంటే అలా. అచ్చుల కోసం ఫస్ట్ అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే మూత తీసుకుంటున్నాను. మూత తీసుకొని మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే అలా మార్కింగ్ వేసుకోవాలి. ఖాళీ బాక్సెస్తో ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మన ఇష్టం, మనం ఇది చిన్న డబ్బా మూత కాబట్టి చిన్నగా ముగ్గు వేసుకోవాలి. కొంచెం చూసుకుంటూ మార్కింగ్ నిదానంగా వేసుకోవాలి. చాలా అందంగా బ్యూటిఫుల్గా అయితే వస్తాయి. వేస్ట్ అని పడేసుకునే కంటే ఇలా అందంగా మనకి సంవత్సరాల తరబడి ముగ్గులు వేసుకోవడానికి ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోస్ ఇలాంటివి చాలా వీడియోస్ అయితే పెట్టాను, అప్లోడ్ చేశాను. ఇలా అయితే చిన్నగా ఒక్క రేకుతో పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. మనం మార్కింగ్ చేసేటప్పుడే మంచిగా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఎలా మార్కింగ్ చేస్తే మనకి ముగ్గు అనేది అలా వస్తుంది, అచ్చు అందంగా. ఇప్పుడు ఎక్కువ అచ్చుల ముగ్గులే దిగుతున్నాయి. ఎక్కడ చూసినా మనకి డబ్బాలు డబ్బాలు అచ్చుల ముగ్గులే వస్తున్నాయి. అదే మనం ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. చూడండి, కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇది ఒక్కొక్కటి 40 నుంచి 50 రూపీస్ ఉంటుంది. అదే మనం ఇంట్లో రెడీ చేసుకుంటే ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకొని ఇప్పుడు సూది తీసుకోవాలి. దీనికి ఇది చిన్న మూత కదా, చిన్నది కాబట్టి సూది తీసుకోవాలి. సూది తీసుకొని ఇలా దీపం దగ్గర వేడి చేసుకోవాలి. నిదానంగా చూసుకుంటూ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడే హోల్ అనేది వేసుకోవాలి. చాలా ఈజీ. లోపల నుంచి అయితే వేసుకోవాలి, ఎందుకంటే ముగ్గు పిండి కిందకి పడుతుంది కదా. చూడండి, చాలా ఈజీగా అచ్చు వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ లోపల నుంచే వేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ ఎలా యూజ్ చేస్తాననేది ఒక అవగాహన వస్తుంది. మనము ఇప్పుడు ఇంట్లో మనం రెడీ చేసుకోవాలనుకుంటే ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకుంటాము. అదే కొనుక్కోవాలంటే 40 రూపీస్ 50 రూపీస్ ఇచ్చి ఒక్కదానికి అవసరమా అనిపిస్తుంది. మళ్ళీ ఆ బాక్సులు అంత స్టాండర్డ్గా ఉండవు, డెలికేట్గా ఉంటాయి. అవి మనం ఒకసారి వాడినామంటే ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. ఇవైతే మనకి ఎన్ని సంవత్సరాలైనా ఆగుతాయి. ఈజీగా కష్టం లేకుండా ఒక 10 నిమిషాలు టైం తీసుకుంటే మనం సంవత్సరం అంతా నీట్గా అచ్చులు ముగ్గులు వేసుకోవచ్చు. ఇప్పుడు దర్వాజ దగ్గర, దేవుడి దగ్గర, సెల్ఫుల దగ్గర అయితే ఇలా చిన్న చిన్న బాక్సెస్తోనే అచ్చులు ముగ్గులు అయితే బాగా వేస్తున్నారు. అదే మనము ఇంట్లో వేసుకుంటే మనకి ఖర్చు లేకుండా మనం రెడీ చేసుకోవచ్చు కదా. అందుకని అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం చూసి లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ వల్ల వీడియోలు చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంకా 10 మంది చూసే అవకాశం కూడా ఉంటుంది కదా. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారము ఇలా సూదితో హోల్స్ పెట్టుకోవాలి, సూదితో పెట్టుకోవాలి, ఎందుకంటే సూది కొంచెం చిన్నగా ఉంటుంది, చిన్న డబ్బా కదా, మనకి ముగ్గు లోపల నీట్గా వస్తుంది అనమాట. పెద్ద పెద్ద హోల్స్ పెట్టమంటే ఇంత నీట్గా అయితే రాదు, అందుకని సూదితో నేనైతే హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఇదివరకు కాకరపుల్ల యూజ్ చేసేదాన్ని. కాకరపుల్ల పెద్ద పెద్ద బాటిల్ మూతలకి, బాక్సెస్ మూతలకి అయితే పనిచేస్తుంది. ఇలా చిన్న చిన్న మూతలకైతే సూదితో వేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. ఇలా అయితే మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీపం దగ్గర 5 నిమిషాల్లో మనము హోల్స్ అనేవి పెట్టుకోవచ్చు ఈజీగా, కష్టం లేకుండా. ఒక 5 నిమిషాలు ఇలా కూర్చున్నామంటే మనకి మంచి అచ్చ రెడీ అవుతుంది. మనము ఏ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇలా సింపుల్గా ఈజీగా కష్టం లేకుండా మార్కింగ్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకున్నామంటే మనం సంవత్సరాల కొలది ఇవి వేసుకోవచ్చు. ఇవి సింపుల్గా గ్యాస్ స్టవ్ దగ్గర, దర్వాజ దగ్గర, బీరువా దగ్గర, ఎక్కడైనా చిన్న చిన్న దగ్గరలో ముగ్గులు వేయాలంటే అందంగా ఈ అచ్చు ముగ్గు అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఇలాంటివి ఎన్నో విధాలుగా కొత్త కొత్త ఐడియాస్తో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Sri rama all in one channel అండి మాది. అన్ని వీడియోస్ పెడుతుంటాను. ఏ వీడియో కావాలనుకున్నా మీకు దొరుకుతుంది. స్టిచ్చింగు, అల్లికలు, ముగ్గులు, వంటలు అన్నీ ప్రతి ఒక్కటి వీడియో అయితే ఉంటుందండి. సీజన్కి తగ్గట్టు మళ్ళీ దేవుళ్ళు, వ్రతాలు, నోములు, పూజలు అన్నీ ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈజీగా ఇలా వేస్ట్గా పడేసే వాటితో అయితే నేను ఎక్కువ వీడియోస్ అయితే చేస్తుంటాను. అవి ఎలా యూజ్ చేసుకోవాలనేది చూడండి. అందంగా చూడండి ఎంత అందంగా ముగ్గు రెడీ అయ్యిందో. ముగ్గు మనం వేసుకోవచ్చుగా. ఇప్పుడు ఈ హోల్స్ పెట్టాం కదా, ఇవన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసినా కానీ లేకున్నా ఇలా మళ్ళీ ఒకసారి సూది ఇట్లా అనేసినాం అనుకోండి, వేడికి మళ్ళీ దగ్గరకు వస్తే దగ్గరకు అయిపోతుంది కదా హోలు, మన నీట్గా పిండి పడుతుంది అనమాట. మనం చిన్నగా సూత్తో పెట్టాం కాబట్టి మళ్ళీ ఒకసారి అక్కడక్కడ చిన్నగా ఉండేవి అన్నీ చెక్ చేయని అవసరం లేదు. చిన్న చిన్నగా కనిపించే హోల్స్ అయితే చెక్ చేసుకొని ఒకసారి అంత మూసుకుపోయాయేమో అని ఇలా చెక్ చేసుకోవాలి. చిన్నగా ఉండేవి అయితే, పెద్దవైతే అవసరం లేదు, కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే దీనికి పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అయితే మార్కింగ్ చేసుకొని అచ్చు అయితే వేసుకున్నాం కదా, దీనికి కూడా మన ఇష్టం, మనకి ఏ ఏ అచ్చు కావాలంటే ఆ అచ్చు వేసుకోవచ్చు. నేను పాదాలు అయితే వేస్తున్నాను. కూడా మనము లక్ష్మీదేవి అచ్చు అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా పాదం ఉంటుంది కదా, ఇలా మార్కింగ్ వేసుకుంటే ఈ చుట్టూ మనం రౌండ్గా అవుట్లైన్ హోల్స్ పెట్టుకుంటే లోపల పాదాల లెక్క అయితే వస్తాయి అచ్చులు. ఇది కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకి లోపల హోల్స్ రావు కాబట్టి, చుట్టూ కాబట్టి సూదితో కాకుండా ఈ కాకరపుల్ల మనం దీపావళికి వెలిగించుకుంటాం కదా, ఆ కాకరపుల్ల తీసుకొని నేనైతే ఇలా హోల్స్ పెడుతున్నాను. పాలిస్ ఉన్నది ఇంపార్టెంట్ కాదు. ఇలా చూడండి హోల్స్ పెడుతున్నాం కదా, ఇదే ఇంపార్టెంట్. ఎంత నీట్గా పెట్టుకున్నామో అంత నీట్గా అయితే మనకు అచ్చులు వస్తాయి. అదేవిధంగా ఇది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది బాటిలు, అదే పౌడరు డబ్బా, ఈ పౌడర్ డబ్బా ఉంది కదా, ఈ పౌడర్ డబ్బాని ఇలా పైనుంచి ఇది కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది అవసరం లేదు మనకి. ఇది దీంతోనే ఇలా మూత పెట్టుకోవాలి. చూడండి లాస్ట్ వరకు చూడండి ఎలా యూజ్ చేస్తాను అనేది అయితే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ హోల్స్ పెట్టుకోవాలి. ఇలా కొంచెము వేలు కదా, ఇట్లానే నేనైతే కిందకి జాయింట్ అయితే లేకుండా ఇలా అంటున్నాను, వేలు ఆకారంలో రావడానికి. హోల్స్ కాకుండా కొంచెం అటు ఇటు అంటే వెడల్పుగా వస్తుంది ఈ విధంగా. చూడండి ఇలా. ఇప్పుడు వెనక సైడ్ నుంచి అయినా ముందు సైడ్ నుంచి అయినా సెంటర్లో కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. ఒక ఐదు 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 హోల్స్ అయితే పెట్టుకుంటే సెంటర్లో ఖాళీ కాకుండా నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు ఈజీగా. అచ్చులు అయితే వేద్దాం. ఇది ఎందుకు కట్ చేశానంటే ఈ బాటిల్లో మనం కలరు వేసుకోవచ్చు. కలర్ అంటే కలర్లు నింపడానికి అనమాట. ఎంత కలర్ కావాలంటే ఆ కలర్ ఈ డబ్బా నిండా కనుక నింపుకున్నామంటే ముగ్గు, సంక్రాంతికి ముగ్గు వేయడానికి అయితే చాలా ఈజీ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే సెంటర్లో నేనైతే ఒక రౌండ్ వేస్తున్నాను చూడండి ఇలా. ఇప్పుడు దీనికి నెట్ కానీ లేకుంటే మనకి చున్నీలు ఉంటాయి కదా, నెట్ చున్నీలు అయినా కానీ ఏవైనా కానీ ఇలాంటిది ఉంటే తీసుకొని రెండు మడతలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనము కలరు వేయాలంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. కలర్లు మనము ఈజీగా నింపుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా ఇలాగ వేస్ట్గా పడేసుకునే కంటే ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు.
పౌడర్ కొంచెం లోపల ఉండే అందుకని పడింది. చూడండి, ఇలా కలర్లు నింపుకున్న తర్వాత మనం అచ్చులు ఉంటాయి కదా, అచ్చులు ముగ్గు పిండితో ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే ఇంక దీనికంటే ఈజీ ఉంటుంది. తర్వాత ఈ డబ్బాలోకి పిండి వెత్తుకోవాలి, ముగ్గు పిండి. చూడండి, ఈ విధంగా ముగ్గు పిండి వెత్తుకొని వేరే దగ్గర బోర్లించుకొని ఇలా అచ్చు మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంత. చూడండి, చిన్నగా మరి పెద్ద పెద్దగా హోల్స్లా కాకుండా మనం కొనే విధంగా, మనం కొనేటట్టుగా అయితే ముగ్గు వేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా వచ్చిందో. అదే పసుపు రాసి ముగ్గు వేసుకున్నాం అనుకోండి, చాలా అందంగా వస్తుంది. ఫస్ట్ అయితే ఈజీగా అచ్చులు వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇంకొంచెం పెద్దగా హోల్స్ పెట్టుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఇవి కూడా పాదాలు బుజ్జిగా చిన్నగా గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మనం పిండి కొంచెం సన్నగుండే పిండి వేసుకుంటే అచ్చు అనేది నీట్గా పడుతుంది. ఎందుకంటే సూదితో హోల్స్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి రెండుసార్లు జల్లెడ పట్టిన పిండి అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.